సిక్కోలు జిల్లా కవిటి మండలానికి చెందిన గుప్తా అనే రైతు వ్యవసాయ అధికారుల ప్రోత్సాహంతో రెండు ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. తనకున్న పొలాన్ని చిన్న చిన్న కమతాలుగా విభజించి ఎనిమిది రకాల కూరగాయలు సాగు చేస్తున్నారు. మరోపక్క తాను పండించిన పంటలను స్వయంగా మార్కెటింగ్ చేసుకుంటూ లాభాలు పొందుతున్నారు. తన మొబైల్లో WhatsApp గ్రూప్ ఒకటి క్రియేట్ చేసుకుని లభ్యమయ్యే పంట వివరాలు తెలియచేసి డిజిటల్ మార్కెటింగ్ ద్వారా మార్కెటింగ్ చేసుకుంటున్నారు. మరిన్ని విశేషాలు రైతు గుప్తా గారి మాటల్లో తెలుసుకుందాం.
పంట స్టార్ట్ అయిన తర్వాత మార్కెటింగ్ ఎలా చేద్దామని అనుకున్నాను. అయితే ఈ మధ్యన మొబైల్ ఫోన్ ద్వారా మార్కెటింగ్ అవుతుంది అని తెలుసుకొని దీనికి ఒక WhatsApp గ్రూప్ క్రియేట్ చేశాను. చేసి నా ఫోన్లో ఉన్న నా బంధుమిత్రులకి అందరికీ అందులో యాడ్ చేస్తూ, అలాగే లోకల్ టీచర్స్, ఎంప్లాయీస్ని అందరినీ తెలుసుకొని అందరినీ యాడ్ చేయడం జరిగింది. అందులో ఏ రోజు వచ్చిన సరుకుని ఫోటో తీసి పెట్టడం జరిగింది. ఏ రోజు ఎంత వచ్చింది, ఏమి వచ్చాయి చెప్తే ఎవరు ఆర్డర్ వాళ్ళు ఇస్తున్నారు అన్నమాట. అలాగే అదే దీంట్లో బెండ నాకు రోజుకి ఐదు నుండి ఆరు కేజీలు వస్తుంది. బరబటి ఐదు నుండి పది కేజీల వరకు వస్తుంది. అలాగే దోసకాయ కూడా ఐదు ఐదు కేజీలు మూడు కేజీలు ఇప్పుడు వస్తుంది. సో ఆ రోజు పెట్టడం జరుగుతుంది, ఆర్డర్ వస్తుంది. నేను బెండని యాభై రూపాయలకు అమ్ముతున్నాను. అయితే ఏంటంటే ఈ గ్రూప్ పెట్టడం వల్ల నాకు మార్కెటింగ్ చాలా ఈజీ అయిపోయింది. ఎవరికి చేరాలో నిమిషాల మీద చేరుతుంది ఇన్ఫర్మేషన్, దాంట్లోనే ఆర్డర్ వచ్చేస్తుంది. డోర్ డెలివరీ ఫెసిలిటీ కూడా పంపిస్తున్నాను. అది నాకు సాయంత్రం అయితే ఒక వ్యక్తిని పెట్టేసి తను అతను కూడా ఇప్పుడు బతుకు తెరువు వచ్చింది.
నాలుగు వేల రెండు వందల ఎనభై రెండు మంది రైతులు ప్రకృతి వ్యవసాయం పద్ధతిలో తీసుకొని ఈ రోజుకి వచ్చాం. అలాగే విస్తీర్ణం కూడా నాలుగు వేల ఎనిమిది వందల ఎకరాల్లో ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం పద్ధతిలో ప్రతి రైతుకి ప్రతి ఒక్క గ్రామంలో ఒక ఐసీఆర్పి ఉంటూ మోటివేషన్ చేసి ఆ రైతుకి ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి, దాని యొక్క ఫాలోఅప్లో ఉంటూ ఏ పురుగు వచ్చింది, ఏ తెగులు వచ్చింది అన్న దాన్ని బట్టి రైతుకి సహకారం చేస్తూ ఆ ఒక్క పద్ధతుల్ని తయారు చేసి దగ్గరుండి వాళ్ళతో స్ప్రేయింగ్ చేయిస్తూ వాళ్ళు రైతులు కూడా ఒక ఇంట్రెస్ట్ అనేది అంటే మొగ్గు కూడా చూపిస్తున్నారు. గతంలో అయితే రైతులకి ఈ యొక్క ప్రకృతి వ్యవసాయంలో చేస్తే మాకు దిగుబడి రాదు అనుకునే రైతులు కూడా కొంతమంది ఉండేవారు. కానీ ఇప్పుడైతే ప్రకృతి వ్యవసాయంలో ఈ యొక్క పద్ధతులు ఏదైతేనో జీవామృతం, ఘనజీవామృతం, కషాయాలు, అస్త్రాలు, టానిక్ లాంటి ఒక ప్రకృతి వ్యవసాయం పద్ధతిలో చేసిన ఈ ఇన్పుట్స్ ని ఎక్కువ శాతం కూడాను వేస్తూ ఘనజీవామృతంగా అనేటప్పటికి టైప్ టూ ఘనజీవామృతం, టైప్ వన్ ఘనజీవామృతం కూడా మేము తయారు చేయిస్తున్నాం. పెంటగత్తాల్లో ఉన్నాయంటే డైరెక్ట్ గా జీవామృతాన్ని తయారు చేసి ఆ పెంటగత్తాల్లో వేయించి, అంటే రైతుకి ఈజీగా, అంటే అనుకు అంటే రైతుకి ఎక్కువ కష్టంగా ఉండాలంటే రైతు కూడా అంత టైం అంటూ ఇవ్వరు. కాబట్టి ఆ ఘనజీవామృతం అనేది టైప్ టూ పెంట దగ్గరికి వెళ్ళి ఆ జీవామృతాన్ని వేసి, అలాగే ఒక మూడు రోజులు నాలుగు రోజుల పాటు ఆ టైప్ టూ ఘనజీవామృతం తయారు చేసి పంట మీదకి అతను వేసుకునే పద్ధతిలో చేస్తున్నాం. అలాగే ఇప్పుడు మేము దేశవాళీ వెరైటీ విత్తనాలు కూడా, వరి విత్తనాలు కూడా ఈ సంవత్సరం మేము స్టార్ట్ చేస్తున్నాం. నా ఓన్ ఫీల్డ్ లో దేశవాళీ వెరైటీ చిట్టు ముత్యాలు అనేది వేశాను. ఆ పంట కూడా చాలా బాగానే వచ్చింది. ప్రతి రైతు కూడా దానికి చూడడానికి వచ్చారు. ఇది ఏంటి వెరైటీగా ఉంది ఓ పంట అన్నట్లుగా మాట్లాడారు. ప్రతి ఒక్కరు కూడా మాకు కావాలన్న ఒక ఉద్దేశం ముందుకి వచ్చితే ఇప్పుడు ఈ సంవత్సరం నేను విత్తనాలు కట్టాను. ఆ విత్తనాలు అనేది ప్రతి గ్రామానికి కూడా దేశవాళీ వెరైటీ విత్తనం ఇవ్వాలనుకుంటున్నాను. అలాగే ఈ యొక్క కూరగాయలు అనేటప్పటికీ మాకు కుత్తుమ, మండపల్లి, గోకర్ణపురం ఎక్కువ శాతం కూరగాయలు వేసే రైతులు ఉన్నారు. మీరు చూ ఇంకొకసారి మీరు చూడాలని అనుకుంటే ఆ ఒక్కడ కూడా ఆ గ్రామంలో రైతులతో పాటు కూడా మీకు ఇలాంటి ఒక ఫీల్డ్ని చూపిస్తానని అనుకుంటున్నాను. ఈ యొక్క రైతులకు ఒక అనుభవాన్ని, రైతుల తల ఫీల్డ్ని ఈ విధంగా మనకి వీడియో ద్వారా హెచ్ఎంటీవీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసుకుంటున్నాను. ఎందుకంటే మాకు విలేజ్ లెవెల్లో ఏదైతే జరుగుతున్న ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం పద్ధతుల్ని మాకు అందరికీ తెలియజేసేటట్టుగా బయటికి తీసుకుని వస్తున్నారు కాబట్టి ప్రత్యేకంగా మా టీం తరపు నుంచి, మా యొక్క ప్రకృతి వ్యవసాయ సిబ్బంది తరపు నుంచి ధన్యవాదాలు చేస్తున్నానండి. నమస్కారం.